ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ ప్రభు నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, మన విశ్వాస జీవితంలో అనేకులు మనకు సహకారులుగా దేవుని యొద్దకు నడిపించడానికి దేవుడు వాడుకుంటాడు. మనం రక్షణ పొందిన తర్వాత ఒక వ్యక్తిని వాడుకుంటే, రక్షణ పొందక మునుపు రక్షణ సువార్త వినిపించడానికి ఒక చిన్న వ్యక్తిని వాడుకుని ఉండవచ్చు. రక్షణ పొందిన తర్వాత బలపడడానికి, యేసుక్రీస్తు వారి శిష్యుడిగా మారడానికి అనేకుల్ని తన సాధనాలుగా మన విషయంలో వాడుకుని ఉండవచ్చు. ఇప్పుడు మనము పెద్దవారుగా, అంటే ఆత్మీయ జీవితంలో ఎదిగి దేవుని చేతిలో సాధనంగా వాడబడుతూ ఉండవచ్చు. ఇటువంటి సమయంలో చేయకూడని తప్పు ఏంటంటే సాటి సహోదరుని చులకనగా చూడడం, చిన్న చూపు చూడడం, నీచంగా ఎంచడం. ఈ విధంగా సాటి సహోదరుడి యొక్క పరిస్థితిని చులకనగా చూడటం అనేది చాలా పెద్ద తప్పు. దేవుడు అనేకులను వాడుకుంటాడు. మనల్ని మొదట్లో పాలు లాంటి ఆహారం అందించేవారిని వాడుకుంటాడు. ఆ తర్వాత బలమైన ఆహారాన్ని అందించేవారిని వాడుకుంటాడు. శిష్యుడిగా చేయడానికి అనేకుల్ని దేవుడు వాడుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో ప్రాముఖ్యమైన వారే. కాబట్టి ఏ వ్యక్తిని కూడా మనము వారి యొక్క స్థితిగతులను బట్టి తక్కువ జ్ఞానం ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, తక్కువ తెలివితేటలు ఉండొచ్చు, కానీ అతడు కూడా దేవుని యొక్క కుమారుడే, కుమార్తె. కాబట్టి వారిని మనం చిన్న చూపు చూడకూడదు. పాత నిబంధనలో ఒక సంఘటన ఆలోచన చేయగలిగితే గనక అబ్రహాము తెలుసు, సారా తెలుసు, హాగరు తెలుసు. సారా తనకు పిల్లలు లేకపోవడం చూసి హాగర్నిచ్చి పెళ్లి చేసి ఆమె ద్వారా పుట్టిన బిడ్డను తన బిడ్డగా పెంచుకోవాలి అని ఆశపడింది. ఆ విధంగా అబ్రహాముకి హాగర్ను సారా గారు ఇచ్చారు. ఆ సమయంలో హాగర్ గర్భవతి అయింది. గర్భవతి అయిన వెంటనే తన దృష్టికి తన యజమానురాలు నీచమైనదైనదని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆది కాండం 16 అధ్యాయం 4 వచనంలో అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తను గర్భవతినైనని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దానైను అని ఉంది. అంటే ఒక దాసిగా ఉన్న అమ్మాయిని తన సాటి సహకారిగా చేసుకుంది సారా, తన భర్తకు భార్యగా ఇచ్చింది. దాన్ని బట్టి యజమానురాలను గొప్పగా చూసి, అయ్యో నా ఎడల కృప చూపించారు, నేను అణిగి మణిగి ఉండాలని అనుకోవాల్సింది పోయి హాగరు ఏం చేసిందంటే సారాని నీచంగా చూడటం మొదలెట్టింది. అప్పుడు సారా చాలా బాధపడింది, అబ్రాహాముతో వాదించింది, అదేవిధంగా హాగర్ను బాధ పెట్టింది అని రాయబడింది. కాబట్టి హాగరు పారిపోయింది.
ఈ శ్రమ అంతటికి కారణం ఏంటంటే తన యజమానురాలైన సారాని నీచంగా చూడటం. అంటే తన శ్రమకు తానే కారణం. కాబట్టి ఎదుటి మనిషిని మనం నీచంగా చూడకూడదు, చులకనగా చూడకూడదు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అప్పుడు దేవుడు ఆమెను కనుగొని 7వ వచనం, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, సారాయి దాసిన హాగరు ఎక్కడి నుంచి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావు అని అడిగినందుకు అది నా యజమానురాలైన సారాయి యొద్ద నుండి పారిపోచున్నాను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమని దానితో చెప్పెను. ప్రియమైన దేవుని వర్లరా, ఆమెను అడుగుతున్నాడు యెహోవా దూత, నువ్వు ఎక్కడి నుంచి వచ్చితువు, ఎక్కడికి వెళ్తున్నావు అని. అంటే ఆయనకి తెలియదా? తెలుసు. కానీ మన తప్పిదాల నుంచి మనం ఒప్పుకోవాలి. ఆమంటుంది, నా యజమానురాలు యొద్ద నుంచి నేను పారిపోచున్నాను, నా శ్రమకు కారణం నేనని ఆమె చెప్పకనే చెప్తుంది. నేను పారిపోచున్నాను, నా యజమాని నన్ను బాధ పెట్టింది అని అంటలేదు, నేను పారిపోతున్నాను అన్నప్పుడు అప్పుడు యెహోవా దూత ఏమంటే, నీ యజమానురాలు యొద్దకెళ్ళి తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దానితో చెప్పాను. అణిగి ఉండు, ఎగిరెగిరి పడకు, గర్వించకు, అహంకారంతో జీవించకు, అది నీ శ్రమకే కారణమని అక్కడ యెహోవా దూత చెప్పడం జరిగింది. వెంటనే ఆమెకు యెహోవా దూత ఒక వాగ్దానం కూడా చేశాడు. నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేస్తాను, లెక్కింపలేనంత విస్తారం అవుతుందని వాగ్దానం చేశాడు. నీ కుమారుడికి ఇస్మాయేల్ అని పేరు పెడతాడు. ఇస్మాయేల్ అనగా దేవుడు వినును. కాబట్టి దీన మనసు కలిగి ఉందాం. ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండేటట్టు ఉండాలి. ఒక చెట్టు ఎక్కువ ఫలంతో నింపబడినప్పుడు ఎక్కువ వంగుతుంది. అదేవిధంగా దేవుళ్ళు ఎక్కువ ఫలించేటప్పుడు మనం ఇంకా దీనత్వం కలిగి అనేకుని ప్రేమించి దేవుని యొద్ద సాధనంగా మనం నిలబెట్టేవారిగా ఉందాం, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉందాం. ఇటు ధన్యత దేవుడు అందరికీ అనుగ్రహించిన గాక. ఆమెన్.